Hi friends, welcome to Suresh sir classes. గత పోటీ పరీక్షలో మనకు వచ్చినటువంటి క్వశ్చన్ ఏంటంటే, గౌడ కులస్తులు వాడేటటువంటి పరికరం ఏదన్నాడు? ముస్తాదు అనే పరికరాన్ని ఉపయోగిస్తారు. సో ముస్తాదు అంటే అర్థం ఏంటి అంటే, చెట్లపైన ఈత చెట్లు కావచ్చు, లేదంటే తాటి చెట్లు కావచ్చు, వాళ్ళు ఎక్కినప్పుడు వాడేటటువంటి పరికరాన్ని ముస్తాదు అంటాం. దీన్ని ఇక్కడ రెండు కత్తులు ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి. ఈ రెండు కత్తులని మనం ముస్తాదు అంటాం. దీన్ని వీళ్ళు నడుముకు కట్టుకొని ఇక్కడ ఉండేటటువంటి తాటి చెట్లను ఎక్కడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళ మెడలో ఉండేటటువంటి తాడుని మోకు అని పేర్కొనడం జరుగుతుంది. రైట్. సో మీకు కనిపించినటువంటి రెండు వస్తువులు మోకు మరియు ముస్తాదు. ఓకేనా అండి? సో నాకు కూడా చాలా రోజుల తర్వాత ఈ విషయం తెలిసింది, మీకు చెప్పాలనుకున్నాను. ఒకసారి చూపిస్తారా మహేందర్ గారు?
ఇది
ఒకసారి మోకు చూపించండి.
ఓకే. ఇది
ఇది మోకు. ఒక్కసారి దూరంగా, చాలామంది విద్యార్థులకు, ఇప్పుడున్న విద్యార్థులకు చాలామందికి తెలియదు. సో ఒకసారి చూయిద్దామని.
ఇది కాళ్ళకేసుకొని ఎక్కేది.
సో ఇది కాళ్ళను కాళ్ళకేసుకొని ఎక్కేదాన్ని సో మోకు అంటారు.
కాళ్ళ గుజి, కాళ్ళ గుజి, కాళ్ళ గుజి.
ఏమంటారు దీన్ని? ఏమంటారు? కాళ్ళ గుజి. మీ చేతిలో ఉన్నది ఇది మోకు, రైట్.
ఇది మోకు, ఇది కాళ్ళ గుజి.
కాళ్ళ గుజి. ముస్తాదు చూపిస్తారు ఒకసారి.
అది ఇది నడుముకున్నది.
నడుముకున్నది ముస్తాదు. గత పోటీ పరీక్షల్లో మనకు వచ్చినటువంటి క్వశ్చన్. సో గౌడ కులస్తులు వాడేటటువంటి పరికరం ఏదన్నాడు? సో ఇది ముస్తాదు. సో తెలంగాణలో గత పోటీ పరీక్షలు వచ్చిన క్వశ్చన్, గౌడ కులస్తుల యొక్క వృత్తి ఏదన్నాడు? కల్లు గీత కార్మికులు. సో కళ్ళుని ఇంగ్లీష్లో టాడీ అంటాం, టీఓ డిడివై, టాడీ. చాలామంది మహిళలకు బ్రెస్ట్ క్యాన్సర్ను తగ్గించేటటువంటి అద్భుతమైనటువంటి ఔషధం కళ్ళు. సో తాటి కళ్ళు కావచ్చు, ఈత కళ్ళు కావచ్చు, మన ఆరోగ్యానికి ఉపయోగపడేటటువంటిది. Right. So download Suresh sir classes. I wish all the best, I wish all success. Thank you.